పిడుగుపాటు వల్ల ఏసీ, టీవీ, ఫ్రిజ్లకు ప్రమాదం. నివారించడం ఎలాగంటే, గత కొన్ని రోజులుగా తీవ్రమైన వేడి నుంచి దేశ ప్రజలకు ఉపశమనం లభించింది. ఒకవైపు మేఘావృతమైన ఆకాశం ఉపశమనంతో పాటు అసౌకర్యాన్ని కూడా పెంచింది. గత కొద్ది రోజులుగా దేశంలోని వివిధ ప్రాంతాల్లో తుఫానులు, వర్షాలకు తోడు తరచూ పిడుగులు పడుతున్నాయి. ఈ పిడుగుల ధాటికి ఇంట్లోని ఎలక్ట్రానిక్ పరికరాలు పాడయ్యే అవకాశం ఉంది. అందువల్ల పిడుగుపాటుకు విద్యుత్ పరికరాలు. గత కొన్ని రోజులుగా తీవ్రమైన వేడి నుంచి దేశ ప్రజలకు ఉపశమనం లభించింది. ఒకవైపు మేఘావృతమైన ఆకాశం ఉపశమనంతో పాటు అసౌకర్యాన్ని కూడా పెంచింది. గత కొద్ది రోజులుగా దేశంలోని వివిధ ప్రాంతాల్లో తుఫానులు, వర్షాలకు తోడు తరచూ పిడుగులు పడుతున్నాయి. ఈ పిడుగుల ధాటికి ఇంట్లోని ఎలక్ట్రానిక్ పరికరాలు పాడయ్యే అవకాశం ఉంది. అందువల్ల పిడుగుపాటుకు విద్యుత్ పరికరాలు దెబ్బతింటాయి. అందుకే శ్రద్ధ వహించడం ముఖ్యం. ఈ ప్రమాదాన్ని ఎలా నివారించాలో తెలుసుకోవడం ముఖ్యం. పిడుగులు పడినప్పుడు ముందుగా ఏసీ, టీవీ, refrigerator ను డిస్కనెక్ట్ చేయండి. స్విచ్ ఆఫ్ చేయడంతో పాటు మీరు దాన్ని ప్లగ్ నుండి అన్ప్లగ్ కూడా చేయవచ్చు. TV, fridge, washing machine earthing చేయడం వల్ల పిడుగులు పడ్డా చెక్కు చెదరకుండా ఉంటాయన్న ఆలోచన ఏమాత్రం సరికాదు. కొన్నిసార్లు భూమి ప్రమాదకరం కావచ్చు. పిడుగుపాటు సమయంలో వైఫై ఆన్లో ఉన్నప్పటికీ ఫ్రిజ్ లేదా టీవీని ఆఫ్ చేయవద్దు. లేదంటే రూటర్ పాడైపోయే అవకాశం ఉంది. ముందుగా వైఫై ఆఫ్ చేసిన మిగతా వాటిని ఆఫ్ చేయాలి. మొబైల్ ఫోన్ ఛార్జింగ్ అవుతుంటే వెంటనే దాన్ని అన్ప్లగ్ చేయండి. బయట మెరుపులు ఉన్నప్పుడు ఇంట్లో ల్యాప్టాప్ని ఆన్ చేస్తుంటే దాన్ని అన్ప్లగ్ చేసి బ్యాటరీతో రన్ చేయవచ్చు. కానీ విద్యుత్ కనెక్షన్ ఏ విధంగానూ ఉండకూడదు.